హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల రాశి ఫలితాలు గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఇది తెలుసుకునే ముందుగా ఈ ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. నా దగ్గర మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మకర రాశి వారికి ప్రస్తుతము మీ యొక్క జన్మ రాశ్యాధిపతి అయిన శనిశ్చరుడు తృతీయ స్థానంలో ఉన్నారు. ఇది మీకు చాలా మంచిది. ప్రస్తుతం మీకు ఏళ్నాడి శని ప్రభావం అంతా తీరిపోయింది. అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఏమీ లేదు. సో మీకు మంచిగా ఉంది, సమయం అనేది మీకు మంచిగా ఉంది, మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఇప్పుడు గురుగ్రహము మీ యొక్క షష్టమ స్థానం నుంచి సప్తమ స్థానానికి గోచరించడం జరుగుతుంది. సప్తమ స్థానంలో గురువు ఉచ్చస్థితిని పొందుతూ మీ యొక్క జన్మరాశిని చూడటం అనేది మంచిది, చాలా శుభ ఫలితాన్ని సూచిస్తుంది. ఈవందో గురుగ్రహం వచ్చేసి మీకు ఒక అవయోగ గ్రహంగా ఉన్నప్పటికీ శుభగ్రహము కాబట్టి మీకు మంచిది. సో మీరు అనుకున్న విషయాలన్నీ కూడా నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగంలో మంచి అభివృద్ధి, బిజినెస్లో మంచి సక్సెస్ని ఇస్తుంది, ఫినాన్షియల్ రిలేటెడ్గా మంచి సక్సెస్ని ఇస్తుంది, ధనప్రాప్తి మంచిగా ఉంది, గృహయోగం మంచిగా ఉంది. వివాహం కోసం ప్రయత్నించే వాళ్ళకి వివాహం జరగడానికి అవకాశము, దానికి ఒక ఫేవరబుల్గా టైం అనేది ఉందన్నమాట. ఈ నెల అనేది మీకు చాలా పాజిటివ్గా ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉపయోగించుకోండి. అన్ని గ్రహస్థితులు చాలా అనుకూలంగా ఉందన్నమాట. అన్ని గ్రహాలు మీకు ట్రయాంగిల్కు వస్తుందన్నమాట. ట్రయాంగిల్ అంటే త్రికోణ స్థానం అని చెప్తాము. బుధ శుక్రుల యొక్క పరివర్తన, మీ యొక్క చతురాధిపతి అయిన కుజుడు మీ యొక్క దశమ స్థానంలో ఉండటము, ఈ విధంగా మంచి గ్రహస్థితులు మీకు కలిసి వచ్చినాయి. అన్ని గ్రహాలు కేంద్ర కోణాలకు రావటం అనేది విశేష ఫలితము. కాబట్టి ఈ నెల అనేది మీకు చాలా అనుకూలమైన శుభ ఫలితాల్ని సూచిస్తుంది. సో ఎడ్యుకేషన్లో ఉన్నవారు కూడా మంచిగా ఉంది. ఆరోగ్యపరంగా మనం చూసినట్టయితే పెద్దగా ఇబ్బంది కలిగించే విధంగా లేదు. ముందుగా చెప్పినట్టుగానే అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ లేదు. ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. ఒక వృత్తిలో ఒక మార్పు అనేది వస్తుంది, ఒక స్పష్టత అనేది మీకు వస్తుంది. తప్పనిసరిగా గురుగ్రహం యొక్క పాజిటివిటీ అనేది మీకు ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. మీలో ఉండే ఒక ఎనర్జీని ఎన్హాన్స్ చేస్తుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీకుండే సమస్యలకు పరిష్కారం మీకే తెలుస్తుంది అనమాట. అది మీకు ఫ్యామిలీ రిలేటెడ్గా ఉండే ప్రాబ్లమ్స్ కానీ, లేదా ఫినాన్షియల్ రిలేటెడ్గా కానీ, వృత్తిపరంగా కెరియర్, బిజినెస్ ఏదైనా కానీ అందులో మీకు ఒక స్పష్టత అనేది తప్పనిసరిగా వస్తుంది. సో మీకు మంచిగా ఉందని తెలియజేస్తున్నాను. అయితే మీకు ఇదంతా కూడా రాశి ఫలితం మాత్రమే. మీ యొక్క జన్మ జాతకంలోని గ్రహస్థితులు బట్టి కొన్ని ఫలితాలు అనేది మారవచ్చు. ఇప్పుడు చెప్పిన ఫలితం అనేది రాశి ఫలితం. ఇది మీకు కొంతవరకు మ్యాచ్ అవుతుంది. అది ఎంతవరకు మ్యాచ్ అవుతుంది అనేది మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.